అండి, ఇవేంటో చాలామందికి తెలుసుంటుంది, అదేవిధంగా చాలామందికి తెలియకుండా కూడా ఉండొచ్చు. ఇవేంటంటే చిక్కుడుకాయ ఉంటుంది కదండి, చిక్కుడుకాయలు అన్నీ ఎండిపోయిన తర్వాత వచ్చే పప్పు అన్నట్టు. చిక్కుడు పప్పు ఎంతమంది చేసుకుంటారో మీరైతే కామెంట్ చేయండి. ఈ పల్లెటూర్లలో అయితే చాలామంది చేసుకుంటారు. ఇది ముద్దపప్పులో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ మిక్సీ లేకుండా నేనైతే ఇలా పప్పు చేసుకుంటున్నాను. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. ఇంకెవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే చిక్కుళ్ళు ఉంటాయి కదండి, చిక్కుళ్ళనైతే ఇలా ముకుడు పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇది వేయించుకున్న తర్వాత బాగా చల్లగా అయిన తర్వాత ఇలా మనం మిక్సీ పట్టుకొని మిక్సీ జార్లో వేసుకొని ఒకటేసారి ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ చేసుకుంటే ఇలా కొంచెం పప్పులాగా వస్తుంది. ఇంకెక్కడైనా పెద్ద పెద్దగా ఉంటే మనం ఇంకా ఏరి తీసేసుకోవాలి. 2-3 టైమ్స్ చేసిన తర్వాత అయితే ఇలా వచ్చింది. మొత్తం మొత్తం పప్పు ఉన్నదైతే నేను ఏరి తీసేస్తాను. ఇంకా వీటిని అయితే బాగా చెరిగేసుకోవాలి, పొట్టు అంతా పోయేటట్టుగా మనం బాగా చెరిగేసుకోవాలి. ఇలా అంటూ ఉంటే పొట్టు బాగా వస్తుందండి. మనం ఫ్రై చేసాం కాబట్టి పొట్టు అయితే బాగానే వచ్చేస్తుంది. చెరిగేసానండి, ఎంత పప్పు వచ్చింది. ఇంకా పెద్ద పెద్దగా ఉన్నాయి అయితే మనం వేరేసుకోవాలి. ఇలా పొట్టు అయితే వచ్చేసింది, ఎంత బాగా వచ్చిందో చూడండి. తిరగలి లేకుండా కూడా మనం ఏ పప్పు అయినా ఇలా మిక్సీ జార్లో ఇలా చేసుకోవచ్చండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడైతే పప్పు వండుకోవడం కోసం నేను కాసేపు నీళ్ళు వేసి ఒక 2-3 మినిట్స్ వదిలేయాలి. అట్లాంటప్పుడు అయితే ఇంకా ఉండిపోయిన ఎక్కడైనా పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టు అయితే అంత పైకి తేలుతుంది. ఇప్పుడు దీన్ని 2-3 టైమ్స్ బాగా కడిగేసుకోవాలి. కడిగేసుకొని వాటర్ పోసుకొని ఇంకా వెల్లుల్లిపాయలు, జీలకర్ర, సరిపడా పసుపు, ఉప్పు వేసి అయితే మనం కొంచెం ఆయిల్ వేసుకుంటే మంచిగా ఉడుకుతుంది, పొంగకుండా ఉడుకుతుంది. ఇప్పుడైతే విజిల్ పెట్టేసుకొని 4-5 విజిల్స్ అయితే రానివ్వాలి. అంతలోపు అయితే దీని కాంబినేషన్ ఎల్లిపాయ కారం బాగుంటుంది. దానికోసం వెల్లుల్లిపాయలు, ఆనియన్, ఇంకా జీలకర్ర, సరిపడా కారం, సరిపడినంత సాల్ట్ వేసి బాగా పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి ఎంత బాగా పేస్ట్ అయిపోయిందో. ఇప్పుడు దీన్ని అయితే మనం పోపు పెట్టేసుకోవాలి. పోపు కోసం కొంచెం ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర వేసి బాగా వేయించుకోవాలి. ఇది బాగా వేగిపోయిన తర్వాత ఈ పప్పు మనం చేసుకున్న కారం అంతా అందులో వేసి కలిపేసుకుంటే ఎల్లిపాయ కారం రెడీ. ఈ రెండింటి కాంబినేషన్ అయితే నిజంగా చాలా బాగుంటుందండి. ఇంకా పప్పు అయితే అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే మంచిగా మనం పప్పు గుత్తితోటి మంచిగా మెదిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో సరిపడా కారం వేసుకోవాలి.
బాగా కలిపేసుకోవాలి కారం వేసుకొని. ఇంకా మన థిక్నెస్కి సరిపడా వాటర్ పోసుకోవాలి. ఇది కొంచెం థిక్గా ఉంటేనే బాగుంటుంది కాబట్టి ఎక్కువ వాటర్ పోయొద్దు. దీన్ని ఒకసారి బాగా కలిపేసుకొని బాగా మరిగించాలి. ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తుంది. ఇది బాగా ఉడికి ఉడికి దగ్గరికి వచ్చింది కదా, ఇప్పుడైతే సరిపోతుంది. చల్లగా అయితే ఇంకా గట్టిగా అయిపోద్ది కాబట్టి సరిపోతుంది. ఇప్పుడైతే మనం పోపు కోసం అయితే ఆయిల్ వేసుకొని వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడైతే పప్పు వేసుకోవాలి. కరివేపాకు ఉంటే ఇప్పుడు వేసుకోవచ్చు, నా దగ్గర కరివేపాకు లేదు. ఇంకా అంతే అండి, ముద్దపప్పు ఎల్లిపాయ కారం కాంబినేషన్ అద్దరిపోతుందండి. ఇంకా ఇంత సింపుల్గా నేను పప్పు చూపించాను. మీకు కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇంకో వీడియో వస్తుందాం. Bye bye.